Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
తెలంగాణ సెక్రటేరియట్ దగ్గరికి చేరుకున్న ఖైరతాబాద్ సప్తముఖ మహాగణపతి, ఎందరో వేచి చూస్తున్న అద్భుత దృశ్యం రానే వచ్చింది. ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం ప్రక్రియ ఈరోజు ఉదయం ప్రారంభమై మధ్యాహ్నానికి హుస్సేన్ సాగర్ తీరానికి చేరుకుంది. భారీ గణనాథుని నిమజ్జనం కార్యక్రమం ప్రశాంతంగా ముగిసింది. మధ్యాహ్నం 1 గంట 39 నిమిషములకు ఖైరతాబాద్ వినాయకుడు నిమజ్జనం పూర్తయినది. నాలుగవ క్రేన్ దగ్గర 70 అడుగుల ఖైరతాబాద్ బొజ్జ గణపయ్య నిమజ్జనం ఘనంగా నిర్వహించారు. దీంతో ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జన క్రతువు వైభవంగా సాగింది. 70 అడుగుల భారీ మహాగణనాథుని విగ్రహాన్ని వేలాది మంది భక్తుల మధ్య డప్పుల మోత, డీజే కోలాహలమైన సంగీతం మధ్య ట్యాంక్ బండుకు ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఈ శోభాయాత్ర భారీ సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగినది. ఈ నేపథ్యంలో శోభాయాత్ర మార్గంలో పోలీసుల భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.